ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV మీడియాకు స్వాగతం.
నా పేరు రాము అండి. నేను షాద్‌నగర్ అండి. షాద్‌నగర్ వాస్తవం. ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగానండి. నేను చిన్నప్పటి నుంచి చూసినప్పుడు ఒకటే ఒకసారి ఈ శానం జరిగిందండి. అది ఎప్పుడంటే NH 7 అయినప్పుడు మాత్రమే జరిగిందండి. దాని తర్వాత ఇప్పటి వరకు షాద్‌నగర్ విస్తీర్ణం అనేది నోచుకోలేదండి. ఇక్కడ గతంలో చూస్తే ఒక రిటైర్డ్ టీచర్ వాళ్ళ ఫ్రెండ్ని డ్రాప్ చేయడానికి వచ్చి చౌరస్తాలోనే చనిపోవడం జరిగిందండి. మొన్న తండ్రి కూతుళ్ళు జూలై 26వ తారీఖున తండ్రి కూతుళ్ళు తన కూతుర్ని బస్టాండ్లో డ్రాప్ చేయడానికి వచ్చి ఇద్దరు ఇక్కడే స్పాట్లో చనిపోవడం జరిగిందండి. దానికి ఏమి వచ్చి వాళ్ళు గుద్దుకొని చనిపోలేదండి, సిగ్నల్ దగ్గరనే ఉండి చనిపోవడం జరుగుతున్నది. అంటే ఈ చౌరస్తానే దీనికి కారణం అండి. దీనికోసం నేను మున్సిపల్ ఆఫీస్లో నేను 5 సార్లు కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. 2 సార్లు ఆర్డీఓ గారికి, 2 సార్లు ఆర్ఎన్బి వాళ్ళకు. ఆర్ఎన్బి వాళ్ళకి ఇస్తే ఇది మా పరిధిలో లేదండి, ఇది మున్సిపల్ పరిధిలో ఉందని చెప్పేసి వాళ్ళు చేతులు దులుపుకున్నారండి. ఎంఆర్ఓ గారికి 2 సార్లు, కలెక్టర్ ఆఫీస్కి ఒకసారి, సిడిఎంఏ ఆఫీస్కి ఒకసారి, హైదరాబాద్ సిడిఎంఏ ఆఫీస్కి ఒకసారి, ఇలా ప్రతి చోట నేను కంప్లైంట్లు ఇచ్చా. దీనికి ఒక సమాధానం ఏమని ఇది ఇంతవరకు ఇవ్వలేదు. 5 సార్లు నేను మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. ఇది కోర్టులో ఉందండి కేసు అన్నారు. సరే, కోర్టులో ఉంటే ఏ కోర్టో చెప్పండి, ఏ లాయరో చెప్పండి, మేము ఇక్కడ చనిపోయిన వాళ్ళని తీసుకెళ్ళి మేము ఆ లాయర్ గారికి ఇస్తాం, జడ్జి గారి ముందర మేము మాట్లాడతాము అని చెప్పడం జరిగింది. జరిగితే మేడం గారు ఏమంటున్నారంటే అసలు మేము తెలుసుకొని చెప్తామండి అని అంటున్నారు. మరి కోర్టులో కేసున్న విషయం అసలు వీళ్ళకి నోటీసులు రాలేదా? ఎలా చెప్తున్నారు వాళ్ళు కోర్టులో కేసు ఉందని చెప్పేసి? ఇంత దారుణంగా ఉందండి పరిస్థితి ఇక్కడ. ఇంకా ఎంతమంది చనిపోతే ఈ చౌరస్తాను మీరు డెవలప్ చేస్తారు? ఇంకెంతమంది ప్రాణాలు పోవాలి? ఇంకెంతమంది ప్రాణాలు పోవాలండి? ఇక్కడ చౌరస్తా నుంచి వెళ్ళాలంటే భయం వేస్తున్నదండి. ఏ లారీ వచ్చి ఎప్పుడు గుద్దుతుందో. అసలు వెళ్తూ వెళ్తూ ప్రమాదం జరిగితే అది వేరే విషయం అండి అది. కానీ ఇక్కడ ఆగి సిగ్నల్ పడ్డాక పోతుంటే ప్రమాదాలు జరిగి చనిపోతున్నారండి. ఈ నిర్లక్ష్యానికి కారణం ఇంకెన్ని రోజులు, ఇంకెంతమంది చావాలి, ఎంతమంది చస్తే మీరు ఈ చౌరస్తాను మీరు డెవలప్ చేస్తారు? అంటే చావుల మీద ఈ చౌరస్తాను డెవలప్ చేద్దామని చూస్తున్నారా? మాకు సమాధానం కావాలి. వెంటనే ఈ చౌరస్తాను డెవలప్ చేయాలండి.